హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే మనం Zebra cake తయారు చేసుకుందాం. తయారు చేసుకునే విధానం ఎలాగో చూసేద్దాం రండి. చాలా సింపుల్గా అండి. చాలా రోజులు బట్టి మా బాబాయ్ అయితే చేయమంటున్నాడు, నాకైతే టైం లేక కొంచెం చేయలేదండి అసలు. చాలా సింపుల్గా అండి, ఇదే కొలతలతో చేసుకుంటే ఎక్సలెంట్ అనమాట. టేస్ట్ కూడా సూపర్ లెవెల్లో ఉంటుందండి. ఎగ్జాక్ట్గా ఫాలో అయిపోండి. పంచదార అండి మిక్సీ పట్టేసాను నేను. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తాను మిక్సీ పట్టేసి. మనకి మైదాపిండి అయితే తీసుకున్నానండి, ఒక కప్పు మైదాపిండి. పంచదార ఇందులో యాడ్ చేసి కొంచెం కలిపేసుకుందామండి. ఒక హాఫ్ కప్ అయితే ఆయిల్ వేసుకుందామండి. మొత్తం మన కిచెన్లో వాడేదే. మూడైతే ఎగ్స్ వేసుకున్నానండి. ఒక కప్పుకి వచ్చి మూడు కప్పు మూడు ఎగ్స్ అండి. ఒక కప్పు మైదా పిండికి నేను పెద్ద కప్పు కొంచెం తీసుకున్నాను కదా మైదా పిండి. అవి కొలతలు కరెక్ట్గా తీసుకుంటే ఎగ్జాక్ట్గా సూపర్గా వస్తుందండి కేక్ అయితే, ఎక్సలెంట్. ఏది లేదండి, కుక్కర్ లేదు, ఏమీ లేదు, ఓన్లీ కడాయిలో పెట్టండి. ఓవెన్ కుక్కర్ ఏది కూడా అవసరం లేదండి, ఏమీ లేకుండా కూడా చేసేసుకోవచ్చు కేక్ చాలా ఈజీగా. చూడండి, ఇది మా బాబాయ్ అయితే ఇరిసేసాడు చూసారండి. మధ్య మధ్యలో నేను చేస్తానని అది ఇరిసేసాడు, పక్కన పెట్టేశాను. ఇది మీరు డైరెక్ట్గా ఇవి అవసరం లేదండి, మిక్సీ పట్టేసుకోవచ్చు. మీకు డైరెక్ట్ మిక్సీలో యాడ్ చేసుకొని అన్నీని ఒక్కొక్కటి యాడ్ చేసుకోనండి. మైదా ఆయిల్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్పూన్ అయితే మిల్క్ అయితే యాడ్ చేసాను చూసారా. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం మాకు ఇది సిల్వర్ గిన్నె ఉంటుంది కదా ఇంట్లో, అది కూడా తీసుకొచ్చండి. ఇదే అవసరం లేదు, కేక్ బ్యాటరీ ఇది అక్కర్లేదండి, మనకి సిల్వర్ది ఉంటుంది కదా, ఏదైనా తీసుకోవచ్చు. కొంచెం అయితే మనం బటర్ ఆయిల్ బటర్ అన్నా ఆయిల్ అన్నా అప్లై చేసి పిండి అయితే ఇలా సైడ్లు చేసుకుంటే లాస్ట్లో మనకు అంటుకోకుండా చాలా ఈజీగా వస్తుందండి. ఇలా సైడ్లు అయితే చేసేయాలండి. చేస్తాను చూసారా. యాక్చువల్గా నేను టీసీ వేద్దాం అనుకున్నాను కానండి, అవసరం లేదండి, అందుకే తీసేసాను. లాస్ట్ టైం నేను ఎప్పుడు వేయలేదు, ఇప్పుడు వేద్దాం అనుకున్నాను, అది కూడా తీసాను చూసారా. పిండేసి కరెక్ట్గా మనకి ఇలా అంటుకుండేలా చేసి అయితే యాడ్ చేసి వచ్చి Zebra cake కదండి, కాఫీ పొడి అయితే కావాలి మనకి. బ్రూ కాఫీ తీసుకున్నానండి నేను. ఇది హాఫ్ హాఫ్ అయితే మూడు వంతులు చేసేయాలండి. మూడు గిన్నెలు సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్గా మూడు వంతులు చేసుకుంటూ ఒక వంతులో అయితే మనం కాఫీ పొడి అయితే మాత్రం కొంచెం ఒక స్పూన్ మిల్క్ వేసి ఆ మిల్క్లో అయితే బ్రూ కాఫీ అయితే కలిపేసుకుందామండి. ఇది ఒక వంతు మిశ్రమంలోని మాత్రమే కలుపుకోవాలి. మిగతా రెండు వంతులు అయితే సైడ్ పెట్టేసుకుందామండి. తయారు చేసుకుని సూపర్గా ఉంటుంది, పిల్లలు ఎంతో ఇష్టపడతారండి. ఈ కొలతలతో ఇలా ఎవరు చెప్పు ఉండరు, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఒక్క లెవెల్లో ఉంటుందండి, మామూలు కూడా కాదు. చూసి కామెంట్ చేసేయండి, మీకే తెలుస్తుంది చూసిన తర్వాత ఎలా ఉందన్నది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎగ్జాక్ట్గా చూస్తే ఎలా ఉంటుంది మీకు అర్థమవుతుంది. చాలా స్పాంజీగా అయితే వస్తుంది కేక్ అయితే.
ఎగ్జాక్ట్ ఇదే కొలతలతో చేసుకోండి. ఇది మనకి బేకరీ నుంచి మామూలుగా మిక్సీ పట్టేసుకోవచ్చండి చాలా ఈజీగాన. నాకు ఇవి ఉన్నాయి కాబట్టి అయితే చేసుకున్నాం, కానీ మిక్సీ ఈజీ పట్టించుకోవచ్చు. చూసారా నేను ఇది ఎలా వేస్తున్నానో ఒకే కొలతలతో అలా వేసేసేయండి. ఫస్ట్ చిన్న గిన్నె తీసుకున్నాను, వేస్తాను కదండి. మళ్ళీ మధ్యలో మనకి కాఫీ పొడి కలుపుకున్నది ఒక కప్పు మిశ్రమం ఉంది కదా, అదైతే మధ్యలో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి కూడా. ఇంకా మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ బాగుంటుంది, లుక్ బాగుంటుంది, అన్నీ కూడా చాలా బాగా సెట్ అయిపోతాయి ఈ కొలతలతో ఇలాగే చేశారంటే. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం అయితే బయట తెచ్చుకుంటే కంటే నేనైతే బయట తీసుకొస్తాను నన్ను కేక్ కేక్ అంటే టైం లేదు కదని చెప్పి కొనుక్కు తీసుకొస్తానంటే అస్సలు ఒప్పుకోలేదండి మా బాబు. నాకు మమ్మీ నువ్వు చేసిన కేకే కావాలి, బయట అస్సలు తీసుకురావద్దన్నాడు. తనైతే చూసారా కేక్ చేసాడు, నేను చేస్తాను, మధ్యలో అది ఇరక్కొట్టేశాడు కూడా అండి, నేనే చేస్తానని చెప్పేసి పోయింది. మళ్ళీ ఇంకోటి ఉంది కాబట్టి అవైలబుల్గా చేస్తాను. చూసారా నేను బయట కొందామన్నా ఒప్పుకోరండి కేక్ అయితే, పిల్లలు ఇంట్లోనే చేయమంటారు. ఎప్పుడైనా టైం లేక నేనైతే చేస్తాను, టైం లేక ఎప్పుడైనా చేద్దామన్నా కానీ అస్సలు ఒప్పుకోరు. చూసారా ఎంత బాగా వచ్చిందో. చిన్న పిన్ అండి, మనకు పిన్నిస్ ఉంది కదా, పిన్నిస్ తీసుకొని ఇలా డిజైన్లో పెట్టేసుకుంటే Zebra cake అంటారు. చాలా టేస్టీ, లుక్కు చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో. అది అయిపోయిన తర్వాత కూడా అంతే బాగుంటుందండి, స్పాంజీగా లుక్కు టేస్ట్ అన్నీ కూడా. నేను ఆల్రెడీ ఐదు నిమిషాలు అయిందండి, కడాయి అయితే పెట్టేశాను. అది మూత పెట్టేసి పెట్టాను కదా, ఆ వేడి కడాయిలో పెట్టాలండి. మూత పెట్టేసుకుందామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే ఉంచుకుంటే చూసారా కేక్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా మనం పొడిచి చూస్తే దేనితన్నా సాకన్నా ఏదన్నా అంటుకుందంటే ఉన్నట్టండి. మళ్ళీ మూత పెట్టుకుందాం, అంటుకోలేదు కదా, అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా ఎగ్జాక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టాను. ఎటువంటి కుక్కర్ ఓవెన్ ఏమీ లేకుండా ఎలా చేస్తాను చూసారా, ఎంతో సింపుల్గా పిల్లలకైతే ఇప్పుడు ఎంతో ఈజీగా చేసి పెట్టేదాన్ని. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా వేడి మీదే తీసేస్తున్నాను చూసారా, స్పూన్తో అయితే సైడ్ ఇలా తీసుకుని చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒక ప్లేట్ పైన మూత పెట్టేసుకుని అటు నుంచి తిరిగేస్తామంటే ఈజీగా వచ్చేస్తుంది. అయిపోయింది కేక్ రెడీ. మా బాబు అయితే అస్సలు ఆగట్లేదు, ముందు కట్ చేసేయాలి, ముందు తినేసేయాలి, అంత గొడవ పెట్టేస్తున్నాడు. చాలా అంటే చాలా గొడవ పెట్టేస్తున్నాడు. చూసారా ఎంత బాగుందో లుక్, టేస్ట్ కూడా ఎంత వేరే లెవెల్లో ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా బాగుంది కదా. చూసారా స్పాంజీ స్పాంజీగా ఎలా ఉందో కేకు. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదే కొలతలతో మీరు చేసేయండి, ఎక్సలెంట్గా వచ్చేస్తుంది cake. Okay friends, bye bye.